చిత్తూరు జిల్లా కుప్పం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు డైరెక్టర్ల ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ whip Kancharla Srikanth, R T C vice chairman Muniratnam, UDA chairman doctor సురేష్ల నేతృత్వంలో చెరువు కట్ట నుండి ఎన్టీఆర్ విగ్రహం వరకు టీడీపీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. చైర్మన్ గా జీఎం రాజు మరియు డైరెక్టర్లు చంద్రకళ తదితరులు ప్రమాణ స్వీకారం చేశారు. మార్కెట్ యార్డును అభివృద్ధి పథంలోకి తీసుకుని వస్తామని, మార్కెట్ యార్డులో రైతులకు మెరుగైన సౌకర్యాల కల్పనకు కృషి చేస్తామని ఈ సందర్భంగా వారు స్పష్టం చేశారు.
నిజంగా మీ అదృష్టం మీ అదృష్టమో లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో రెండు కలిపి ఈరోజు ఏ అగ్రికల్చర్ కమిటీకి దక్కనటువంటి అవకాశం మీకు దక్కుతోంది. ఏంటంటే ఈరోజు నీళ్లు ఉంటేనే వ్యవసాయం చేయగలం. అంతకుముందు వర్షం మీద బోర్ల మీద ఆధారపడే పరిస్థితి నుంచి ఈరోజు కృష్ణమ్మ జలాలని హంద్రీనీవా ద్వారా మన కుప్పానికి తీసుకొచ్చిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన పని వల్ల మీ అందరికీ కూడా పని పెరగబోతుంది, ఈ కమిటీ సభ్యులందరూ కూడా. ఎందుకంటే వ్యవసాయం ఎక్కువ చేయడానికి అవకాశం ఉంది. మన రైతు సోదరులకు అందరూ కూడా కొత్త కొత్త అవకాశాల మీద అవగాహన కల్పించి వాళ్ళందరి ఆదాయం ఏదైతే ముఖ్యమంత్రి గారు మూడు రెట్లు ఆదాయం పెంచుతాను అని చెప్పనేసి మాటిచ్చారో ఆ విధంగా చేసేదానికి కావాల్సిన అన్ని అవకాశాలు అందిపుచ్చుకొని మీరందరూ ముందుకు వెళ్ళాలని, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యద్భుతమైన మార్కెట్ యార్డ్ కింద దీన్ని తీర్చిదిద్దాలని, దానికి కావాల్సిన సహాయ సహకారాలు అందించడానికి వేదిక మీద ఉన్న ఇక్కడ పెద్దలందరం కూడా మీతో కలిసి ఉంటామని చెప్పనేసి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే రేపు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేపు సాయంత్రం ఆరున్నరకి ఇక్కడికి కుప్పంకి వస్తున్నారు. ఎల్లుండి ఉదయం హంద్రీనీవా కాలువకి పరమ సముద్రంలో జలహారతి కార్యక్రమాన్ని నిర్వహించి అలాగే తర్వాత జరిగేటటువంటి బహిరంగ సభలో పాల్గొంటారు.
తర్వాత అప్పుడు మనోహర్ సార్ ప్రమోట్ చేసి, తర్వాత పిఎస్ఎంఎన్ గారు వాళ్ళంతా చేసి యూత్ ప్రెసిడెంట్ గా మూడు సార్లు చేశా. తర్వాత కొద్దిగా ప్రమోషన్ ఇచ్చి పిఎస్ఎంఎన్ వీళ్ళంతా ప్రమోట్ చేసి నేను ఇక్కడ ఎంపీపీగా చేశా. ఎంపీపీ తర్వాత ఇన్ఛార్జ్ గా చేశా. ఇన్ఛార్జ్ తర్వాత ఇప్పుడు అప్పుడు ఎంటర్ అయినాడు మన చిచ్చరపిడుగు ఎమ్మెల్సీ గారు. ఆ కష్టకాలంలో అప్పుడున్న పరిస్థితిలో నిజంగానే మనం ఆలోచించాల్సిన విషయం. ఈ రోజు ఎన్నో మాట్లాడతాం, ఎన్నో జరుగుతాయి. ఆ రోజుకే అప్పుడు ఆయన అవసరం ఉండింది. మనము పరిస్థితి వేరు, ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ వేరు వచ్చినాడు. ఆయనకే ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నెక్స్ట్ తర్వాత నేను క్లస్టర్ ఇన్ఛార్జ్ కానీ మండల ఇన్ఛార్జ్ కానీ తర్వాత స్టేట్ వైజ్ కూడా కార్పొరేషన్ సాధికార సమితి ఇచ్చారు. తర్వాత సార్ అక్కడ అక్కడ నాకు పోస్ట్ ఇవ్వకుండా నీకు ఇక్కడే పని ఉందయ్యా, నువ్వు ఇక్కడే ఉండనేసి లాస్ట్ తీసుకొచ్చి ఏఎంసీలు ఇచ్చాడు. ఆ ఏఎంసీ అనేది కూడా చాలా పెద్ద బాధ్యత అది. ఎందుకంటే నైన్టీ పర్సెంట్ రైతే రాజు అంటారు. కుప్పం కాన్స్టిట్యున్సీలో తొంభై శాతం మొత్తం వ్యవసాయం మీదే ఆధారపడి ఈ రోజుకి ఉన్నారు. ఎందుకంటే వాటర్ సమస్య కనీసం వెయ్యి రెండు వందలు, వెయ్యి నాలుగు వందలు, వెయ్యి ఐదు వందలు అడుగులు బోర్లు వేస్తే కూడా నీళ్లు రాని పరిస్థితిలో రైతులు అందరూ కూడా వలస పక్క రాష్ట్రాలకు వలస వెళ్తున్న పరిస్థితిలో ఈ వ్యవసాయ మార్కెట్ ఇస్తున్నారే, మనం ఎంతవరకు న్యాయం చేయొచ్చు అనేసి ఆల్రెడీ పదహైదు ఇరవై రోజుల ముందే డిస్కషన్ వచ్చింది. అప్పుడు నాకు కొద్దిగా ఫీల్ అయింది, అంటే పోస్ట్ తక్కువ నేను ఫీల్ కాలేదు, వ్యవసాయ శాఖ తీసుకుంటే దానికి తగిన న్యాయం చేయాల్సిన బాధ్యత మనందరి పైన, మా కమిటీ మెంబర్స్ పైన కూడా ఉంది. ఎంతవరకు చేస్తామని ఆలోచిస్తా ఉంటే నేనే స్ట్రగ్లింగ్ లో ఉంటే అపర భగీరథుడు వచ్చాడు. తీరా చూస్తే మన వాళ్ళంతా కూడా ఫోటోలు పెట్టారు. నాకైతే నమ్మకం రాలే. ఆ మనోడు సైకో జగన్ ఉంది కదా, ఆ ఎక్స్ట్రా ఏదో సినిమా దీనిలాగా అదే ఉంటుంది మళ్ళీ కాలం బట్టి పోయినాం మేము డైరెక్టర్స్. నిజంగానే ఇది ఒక వరం. వాస్తవంగా ఎప్పుడు కానీ ప్రకృతి, ఎప్పుడు ఆ నదులు కానీ సముద్రాలు కానీ ఇవన్నీ కూడా ప్రకృతి క్రియేట్ క్రియేట్ క్రియేషన్ నేచర్ అది. దానికే మళ్ళీ ప్రకృతికి విరుద్ధంగా ఆ నది నుంచి ఈ నదికి, ఈ నది నుంచి ఈ నదికి, ఈ నుంచి ఎక్కడెక్కడ ఎక్కడ శ్రీశైలము, ఎక్కడ కుప్పము, ఆ టైంలో వాటర్ చూస్తే నిజంగానే మనం అదృష్టవంతులము. ఈ టైంలో మనకు పోస్ట్ ఇచ్చిన టైంలో వాటర్ ఇచ్చినారంటే మనకంటే అదృష్టవంతులు ఎవరు లేదని మన మా మా వాళ్ళకందరికీ కూడా నేను చెప్పినా.